ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, క్షణం కూడా ఆలోచించకుండా ఈ చీటీని తాకు, ఇందులో నీ శత్రువు పేరు దాగుంది, తెరిచి చూడు, వారెవరో తెలుసుకో. ఇది కనుక ఇప్పుడు నీ కంట పడితే నిజంగా నువ్వు అదృష్టవంతురాలివి కాబట్టే ఇది నీ కంట పడింది అని చెప్పి నువ్వు నమ్మి తీరాలమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి అసలు ఈ సమస్యలు ఎలా తీరతాయా అని చెప్పి సతమతమైపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలకు గురువుగారు చేసిన పూజలు పరిహారాల వల్ల ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా జరగాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నీ మనసుకి ఆశ్చర్యం కలుగ చేసే ఒక నిజాన్ని నీతో చెప్పడానికి నీ ముందుకు వచ్చాను. బిడ్డ, నీ శత్రువు నీకు అపాయం కలిగించాలి అని చెప్పి చూస్తున్నారు. నీకు కీడు జరగాలి అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. నువ్వు ఏడుస్తూ ఉంటే తనివి తీరా నవ్వాలి అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న నీ శత్రువు ఎవరో నీకు తెలుసుకోవాలి అని చెప్పి ఆశగా ఉంది కదా. అయితే నీ శత్రువు ఎవరో నీకు నేను చెప్తాను, కానీ దానికంటే ముందు నేను నీతో మాట్లాడాల్సిన విషయాలు కొన్నున్నాయి. వాటిని నువ్వు తెలుసుకున్నావు అంటే కనుక నీ శత్రువు పేరు నేను ఏంటో చెప్పకుండానే నువ్వు కనుక్కోగలుగుతావు బిడ్డా. మరి ఈ బాబా ఏది చేసినా కూడా నీ మంచి కోసమే, నీ భవిష్యత్తు కోసమే, నీ బంగారు భవిష్యత్తుని ఒక చక్కటి దారిలోకి మలచడం కోసమే అని చెప్పి నీకు తెలుసు కదా తల్లి. అయితే నేను చెప్పే ప్రతి మాటని కూడా పళ్ళు పోకుండా విను తల్లి. ఈ తండ్రి తన బిడ్డ క్షేమాన్ని కోరి ఏ మాట చెప్పడానికి వచ్చారో తెలుసుకో బిడ్డ. అయితే అందులో మొదటిదిగా నువ్వు ఒక అడవిలోకి వెళ్ళి సింహాన్ని చూశావు అంటే సింహం చాలా గంభీరంగా కనిపిస్తుంది. దానికి భయం అంటే ఏంటో అస్సలు తెలియదు. ఆ సింహం ఆకలిగా ఉన్నప్పుడు దానికంటే ఎంతో పెద్ద జంతువు ఎదురైనా కూడా దానిని వెంటాడి వేటాడి వేటాడి తన యొక్క పంజాతో చీల్చి ఆ యొక్క తన ఆకలిని తీర్చుకునే ప్రయత్నం చేస్తుంది. ఒకరోజు ఆ యొక్క సింహం ఎదురుగా ఒక ఏనుగు నిలబడి ఉంది. బిడ్డా, ఇది నీకు తెలుసు అని చెప్పి వదలొద్దు. నేను చెప్పే మాట నీకు తెలియని మాట, చివరి వరకు చూడు, నీకు తెలుస్తుంది. అయితే ఆ ఏనుగు చాలా పెద్దగా ఉంటుంది సింహం కంటే. అది ఆకారంలోనైనా కానీ బరువులోనైనా కానీ సింహం ఆ ఏనుగు ముందు నాలుగు రెట్లు చిన్నగా ఉంటుంది, ఆకారంలోనైనా కానీ బరువులోనైనా కానీ. కానీ ఏనుగును చూసిన తరువాత సింహం మనసులో బాగా ఆకలిగా ఉన్న ఆ సింహానికి ఒక చక్కటి ఆహారాన్ని సిద్ధపరిచి భగవంతుడు తన ముందుకు పంపించాడా అన్నట్లుగానే ఆ సింహం దృష్టి ఏనుగుని చూస్తుంది. అంటే మీ యొక్క దృష్టిలో చెప్పాలి అంటే చక్కగా ఒక వెండి పళ్ళెంలో అన్నం, పప్పు, నెయ్యి, ఊరగాయ, వడియాలు అన్నీ వేసి ఒక విందు భోజనం ఎలా అయితే సిద్ధపరిచి ఉంటుందో అలా ఆ యొక్క సింహానికి ఆ ఏనుగు కనిపిస్తూ ఉంది. ఎలాగైనా కానీ ఆ విందు భోజనాన్ని తృప్తిగా ఆరగించాలి అని చెప్పి సింహం ఎదురు చూస్తూ ఉంది. కానీ ఏనుగు మనసులోనేమో, అయ్యో సింహం సింహం వచ్చిందే, నన్ను చంపేస్తుందేమో, నన్ను ఈరోజు ఎలాగైనా కానీ తినేస్తుందేమో, దాని ఆకలి తీర్చేసుకుంటుందేమో, ఇదే నా చివరి రోజేమో అని చెప్పి భయంతో విలవిలలాడిపోతూ ఉంటుంది ఆ ఏనుగు. అయితే ఇక్కడ శరీరంతో సంబంధం లేదు, బరువుతో సంబంధం లేదు, కేవలం మనస్సుతో మాత్రమే సంబంధం ఉంది. ఒక మనసు ధైర్యంతో నిండిపోయి ఉంటే మరొక మనసు భయంతో నిండిపోయింది. ఈ రెండింటి మధ్య తేడా అయితే అదే. అయితే ఇప్పుడు నీ మనసు నేను చెప్పిన ఐదు రకాలుగా నువ్వు మార్చుకోగలిగితే సింహం కంటే కూడా తెలివిగా నువ్వు తయారవుతావు. సింహం కంటే కూడా ఒక పది రెట్లు నువ్వు ఎంతో ధైర్యవంతుడిగా నిలబడగలుగుతావు. అదేంటో చెప్తాను, జాగ్రత్తగా విను. అందులో మొదటిది ఏంటి అంటే కనుక భయమెరుగని ధైర్యం. ఏ మనిషికైనా కానీ బిడ్డ, భయమెరుగని ధైర్యం ఉండాలన్నమాట. అంటే ఇప్పుడు కనుక ఆ సింహం ఆ ఏనుగుని చూసి భయపడిపోయి ఆ యొక్క ధైర్యాన్ని పక్కన పెట్టి తన యొక్క ఆకలిని చంపుకొని వెళ్తే అది ఆకలితో చచ్చిపోతుంది. కానీ ఆ భయమెరుగని ధైర్యం సింహానికి ఆ మనసు ద్వారా ఏం చెప్పింది అంటే, వేటాడు, వెంటాడు, చంపుకొని తిని నీ ఆకలి తీర్చుకో అని చెప్పి. అలాగే ఈ యొక్క భయమెరుగని ధైర్యం నీలో ఉంటే నీకు ఎన్ని అప్పులున్నా కానీ, ఎన్ని కష్టాలున్నా కానీ, ఎన్ని బాధలున్నా కానీ, ఎన్ని సమస్యలున్నా కానీ, ఎంత భర్త వల్ల నువ్వు అగచాట్లు పడుతున్నా కానీ, ఎన్ని ఘోరాలు నీ కళ్ళ ముందు జరుగుతున్నా కానీ, నీవు కనుక ఆ ధైర్యాన్ని కోల్పోకుండా ఉంటే కనుక ఎందులోనైనా కానీ నువ్వు జయాన్ని సాధించగలుగుతావు. ఇక రెండవది అచంచలమైన నిశ్చయిత. అంటే సింహం ఎప్పుడూ కూడా సందేహించదు. అసలు ఆ సింహానికి రెండో ఆలోచనే ఉండదు. ఏమనంటే, నేను వేటాడగలుగుతానా, నేను వెంటాడగలుగుతానా, ఈ నాకింత ఆకలిగా ఉంది కదా, నేను పరిగెత్తగలుగుతానా, ఆ ఏనుగుని పట్టుకుంటానా, ఆ జింకని పట్టుకుంటానా, నా దగ్గర ఇప్పుడు అంత శక్తి ఉందా అని అది ఒక్కసారి తను రెండో ఆలోచన చేస్తే తన ఆకలి తీరుతుందా చెప్పు? అంటే ఎప్పుడైనా కానీ మనిషికి అచంచలమైన నిశ్చయత ఉండాలి. ఎప్పుడూ కూడా నువ్వు ఏ యొక్క సందేహం నీ మనసులో రాకూడదు. ఒక పని చెయ్యాలి అని నువ్వు మొదలు పెట్టినప్పుడు, నువ్వు ఏదైనా పని చెయ్యాలి అని అడుగు వేస్తే నూటికి నూరు పాళ్ళు గుర్తుంచుకో తల్లి, నూటికి నూరు పాళ్ళు కూడా అందులో నువ్వు విజయాన్ని సాధించాల్సిందే అని గుర్తుంచుకో. ఇక మూడవది ఏంటి అంటే కనుక స్వేచ్ఛ స్వాతంత్రం అంటే తెలుసు కదా తల్లి. అంటే గొర్రెకు కనుక నువ్వు గమనించినట్లయితే ఒక యజమాని ఉంటాడు. దాన్ని ఎప్పుడు ఇప్పితే అప్పుడు అది మేత మేయడానికి వెళ్ళాలి, ఎప్పుడు కట్టేస్తే అప్పుడు అది ఆ గొడ్ల చావిడిలో పడుకొని ఉండాలి. కానీ సింహానికి యజమాని ఉంటాడా చెప్పు? ఆ సింహం అడవిలో స్వేచ్ఛగా తిరుగుతుంది. దాన్ని ఎవ్వరూ కూడా పట్టుకోలేరు, ఎవ్వరూ కూడా బంధించలేరు. అంటే స్వేచ్ఛ అంటే ప్రాణం అన్నమాట. ఆ స్వేచ్ఛని ఎవ్వరూ కూడా అడ్డుకోకూడదు. ఆ స్వేచ్ఛని నీ అంతటక నువ్వు సాధించాలి. నిజమైన స్వేచ్ఛ అంటే ఇతరుల అనుమతి కోసం ఎప్పుడూ కూడా ఎదురు చూడకపోవడం, నీకు నచ్చిన జీవితాన్ని నువ్వు ధైర్యంగా జీవించగలగడం. అంటే నీవు ఏదైనా పని చేస్తున్నప్పుడు ఇది వందకి వంద శాతం న్యాయం, ఇందులో ధర్మం ఉంది, ఇందులో తప్పు లేదు అని చెప్పి నీకు తెలిసినప్పుడు ఎదుటి వారి ముందు నువ్వు తలదించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరి పర్మిషన్ నీకు అవసరం లేదు. ఎవరు నిన్ను కంట్రోల్లో పెట్టాల్సిన అవసరం లేదు. స్వేచ్ఛగా స్వాతంత్రంగా నువ్వు హ్యాపీగా నీ జీవితాన్ని నువ్వు గడిపి ముందుకు వెళ్ళొచ్చు. ఇక నాలుగవది ఏంటి అంటే కనుక బాధ్యత మరియు రక్షణ అన్నమాట. సింహం యొక్క బాధ్యత, సింహం యొక్క రక్షణ ఏంటి అంటే కనుక తన సామ్రాజ్యాన్ని, అంటే అడవి తన యొక్క సామ్రాజ్యాన్ని, తన కుటుంబాన్ని ప్రాణం కంటే ఎక్కువగా గౌరవిస్తుందంట. అంటే తనకి పుట్టిన పిల్లల్ని అది చంపుకు తినదు ఆకలైనప్పుడు, తన యొక్క ప్రాణాన్ని అడ్డమేసైనా కానీ తన పిల్లల్ని కాపాడుతుందంట. అలాగే సింహం ఎప్పుడూ కూడా తన యొక్క ఆ యొక్క సర్కిల్ ఏదైతే అది గీసుకుందో దానికి ఎక్కువ గౌరవాన్ని ఇస్తుందన్నమాట. విలువైన ప్రతి దానికి కూడా ఒక కవచంలా నిలబడుతుంది. అలాగే జీవితంలో నీ యొక్క లక్ష్యాలు, నీ కుటుంబం, నువ్వు ఏదైతే సాధించగలుగుతున్నావో అది, నీ యొక్క ఆత్మ గౌరవం, వీటికి ఎప్పుడు వీటి పట్ల ఎప్పుడూ కూడా నువ్వు బాధ్యతగా ఉండాలి. వాటిని ఎప్పటికప్పుడు నువ్వు రక్షించుకోగలగాలి. ఈ యొక్క బాధ్యత, రక్షణ అంటే లక్ష్యం, కుటుంబం కోసం నిలబడడం, ఆత్మగౌరవం కోసం నిలబడడం, వాటిని ఎప్పటికప్పుడు కాపాడుకునే పనులు చేయడం, నలుగురిలో గౌరవాన్ని నిలుపుకోగలగడం, ఇవన్నీ కూడా నీకు నువ్వు చేసుకుంటున్నప్పుడు, నీ యొక్క బాధ్యత ఏంటో నీకు తెలిసినప్పుడు, నిన్ను నువ్వు ఎలా రక్షించుకోవాలో నీకు తెలిసినప్పుడు నీకు నువ్వే యజమానివి అన్న విషయాన్ని గుర్తుంచుకో. అర్థమైందా? ఎప్పుడైనా కానీ వాటిని దెబ్బతీయాలి అని చెప్పి ఎవరైనా కానీ చూస్తే మాత్రం అస్సలు ఊరుకోకు. ఎందుకంటే నీకు నువ్వు వందకి వంద శాతం తప్పు చేయడం లేదు, వందకి వంద శాతం సరైన దారిలోనే నడుస్తున్నావు, నీ కుటుంబాన్ని కాపాడుకుంటున్నావు, నీ ఆత్మ గౌరవాన్ని కాపాడుకుంటున్నావు. అటువంటప్పుడు వాటిని దెబ్బతీయాలి అని ఎవరైనా ప్రయత్నిస్తే అసలు ఊరుకోవాల్సిన అవసరమే లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకో. ఇక తరువాత ఐదవది ఏంటి అంటే కనుక అసమానమైన సామర్థ్యం, అంటే ఆశ్చర్యమైన నిజం. సింహం రోజుకి ఎన్ని గంటలు నిద్రపోతుందో నీకు తెలుసా తల్లి? సింహం రోజుకి ఇరవై గంటలు నిద్రపోతుంది. కానీ అది ఎప్పుడూ కూడా ఆకలితో మాత్రం అస్సలు ఉండదనమాట. కానీ అది పని చేసేటప్పుడు మాత్రం, అంటే రోజుకి ఇరవై నాలుగు గంటలలో అది ఇరవై గంటలు నిద్రపోతుంది. ఒక్కొక్క రోజు అది ఆహారాన్నే తీసుకోదు. ఎందుకంటే అది ఏదైనా కానీ బాగా ఆకలి వేసినప్పుడు ఒక జంతువుని వేటాడి దాన్ని చంపుకు తింటే అది అరగటానికి దానికి మూడు రోజులు రెండు రోజుల సమయం కూడా పడుతుందంట. కాబట్టి దాని యొక్క ఆకలి ఎప్పుడైతే దానికి మొదలవుతుందో అప్పుడు పూర్తి ఏకాగ్రతతోటి కేవలం దాని యొక్క లక్ష్యం ఏంటి అంటే ఎక్కడ జంతువు కనపడుతుందా, ఎక్కడ వేటాడదామా, ఎక్కడ చంపుకు తిందామా, కేవలం అదే దృష్టితో చూస్తుందన్నమాట. అలాగే ఆ సింహం యొక్క ఏకాగ్రతలాగే నువ్వు కూడా జీవితంలో నువ్వు చేసే పని ఏకాగ్రతతో, అది కొద్దిసేపైనా కానివ్వు, ఆ యొక్క కొద్దిసేపైనా కానీ, ఆ గంట రెండు గంటలైనా కానీ ఏకాగ్రతతో కనుక నువ్వు చేస్తే అందులో ఖచ్చితంగా నువ్వు విజయాన్ని అయితే సాధించగలవు. బిడ్డ, నీకిప్పుడు నేను ఐదు మాటలు చెప్పాను. ఆ ఐదు మాటలలో మొదటిది భయమెరుగని ధైర్యం, రెండవది అచంచలమైన నిశ్చయత, అంటే రెండవ ఆలోచన అనేది ఉండకూడదు, మూడవది స్వేచ్ఛ స్వాతంత్రం, నాలుగవది బాధ్యత మరియు రక్షణ, ఐదవది అసమా అసమాన అసమానమైన సామర్థ్యం. అంటే ఈ యొక్క ఐదు విషయాలు కూడా నువ్వు గుర్తుంచుకొని నువ్వు జీవితంలో కనుక ముందడుగు వేసే ప్రయత్నం కనుక నువ్వు చేస్తే తప్పకుండా విజయం అనేది నీ సొంతమవుతుంది. ఏ పనైనా సాధించగలవు. నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును నువ్వు తెచ్చుకోగలవు. ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంఘంలో ఒక పలుకుబడిని సాధించగలుగుతావు. కాబట్టి నువ్వు పూర్తిగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, నువ్వు శత్రువు అని చెప్పి అనుకుంటున్న ఆ చీటీలో ఉన్న పేరు ఎవరిదా అని కదా. అయితే అది కూడా చెప్తాను, ఇప్పుడు జాగ్రత్తగా విను బిడ్డా. నీ శత్రువులు ఎక్కడో లేరు, నీ చుట్టుపక్కలే ఉన్నారు, నీ వెన్ను కాచుకొని ఉన్నారు. నువ్వు ఎక్కడ దొరికితే ఎక్కడ తొక్కుదామా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. ఆ శత్రువు నీ యొక్క అంటే నీ కుటుంబంలోనే ఉన్నారన్నమాట. వారి పేరు కూడా నీకు బాగా తెలుసు. వారు నువ్వు ఎదుగుతుంటే చూసి ఏడుస్తారు, నువ్వు కింద పడితే చూసి నవ్వుతారు, నువ్వు డబ్బు సంపాదిస్తే నీ నాశనాన్ని కోరుకుంటారు, నువ్వు ఆనందంగా ఉంటే నువ్వు చనిపోవేంటి అని చెప్పి చూస్తారు. నీ యొక్క ప్రతి అడుగుని గమనిస్తూ ఉంటారు. నువ్వు ఎక్కడ పడతావో, ఎక్కడ లేస్తావో, ఏం తింటున్నావో, నీకు ఎంత ఆదాయం వస్తుందో, నీ ఇంట్లో ఏం గొడవ జరుగుతుందో వారికే కావాలి, కేవలం వారికే కావాలి. ఎందుకంటే అదే వారి యొక్క దృష్టి, ఆ దృష్టి అనేది తప్పించుకోలేకపోతున్నావు. ఎందుకంటే అది నీ ఇంట్లోనే ఉన్నారు కాబట్టి. కాబట్టి ఆ శత్రువు దగ్గర మొహమాట పడకుండా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చెయ్యి. ఎందుకంటే ఆ శత్రువు వల్ల నీకు ఎన్నో నష్టాలు కూడా రాబోతున్నాయి. ఈ ఒక్కటి కనుక నువ్వు తప్పించుకునే ప్రయత్నం చేస్తే జీవితంలో ఆనందంగా ఉండగలుగుతావు. ఆ శత్రువు ఏడుపు అనేది నీ మీద పడకుండా, నీ కుటుంబం మీద పడకుండా నువ్వు జాగ్రత్త పడాలి. ఇంటికి ప్రతి అమావాస్యకు ఒకసారి నువ్వు బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండాలి. ప్రతి ఆదివారం ఎర్రనీళ్ళతో నువ్వు దిష్టి తీసివేసుకుంటూ ఉండాలి. పిల్లలకి ప్రతిరోజు ఉప్పు నల్ల ఆవాలతో దిష్టి తీస్తూ ఉండాలి. నీ కుటుంబం యొక్క గుట్టుని బయట ఏ రోజు కూడా చెప్పకూడదు. కుటుంబం పరువుని గుప్పెట్లో దాచిపెట్టుకోవాలి. ఎక్కడా కూడా వారికి ఎటువంటి లూజు కూడా ఇవ్వకూడదు. ఎక్కడా వారికి చిక్కకూడదు, దొరకకూడదు. తెలివిగా, చాలా తెలివిగా ఉండాలి అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకో. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు అయితే మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. ఆ ఆంతర్యంలో ఉండే అర్థమేంటో మీకు తెలిసింది, నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.